నిన్న సత్తెనపల్లిలో జరిగినటువంటి సంఘటన యావత్ ఆంధ్రప్రదేశ్ మొత్తం చూశారు. వైసీపీకి అనుకూలమైనటువంటి ఛానల్స్లో కూడా, అంటే ఎన్టీవీ, టీవీ నైన్ అన్ని ఛానల్స్లో కూడా ఆ యొక్క వీడియోని ప్రచారం చేయడం జరిగింది. మీరు గతంలో భారతీరెడ్డి గారి యొక్క ఇంటర్వ్యూ చూస్తే, సాక్షి ఎప్పుడు అబద్ధాలు రాయదు, సాక్షి ఎప్పుడు వక్రీకరించి రాయదు, నిజం అని తెలిస్తే తప్ప నుంచి సాక్షి అసలు అబద్ధాలు రాయనే రాయదు అని చెప్పారు. అయితే తాజాగా అందరూ చూశారు, అందరూ కూడా ఆ వీడియో పైన నాగార్జున యాదవ్ ప్రవర్తించినటువంటి విధానం పైన వైసీపీకి సంబంధించినటువంటి ఎన్టీవీ కావచ్చు, టీవీ నైన్ కావచ్చు, మరికొన్ని ఛానల్స్ కూడా ఆ వీడియోని, కథనాన్ని యాజ్ టీజ్గా ప్రచారం చేశారు. అందులో మనోడు అరగొంత వేసుకుని ఎలా మాట్లాడాడో కూడా అందరం చూసాం కదా. అయితే తాజాగా సాక్షిలో ఒక కథనం రాశారు. ఆ కథనాన్ని మనోడు తన ఎక్స్లో పోస్ట్ చేశాడు. వాస్తవాల్ని వక్రీకరించి నాపై బురద జల్లటం, పైగా అక్రమ కేసు పెట్టడం తెలుగుదేశం పార్టీ దివాళా కోరుతనానికి నిదర్శనం. అక్రమ కేసుల పట్ల నేను చట్టబద్ధంగా ఎదుర్కొంటాను అని చెప్పి పెట్టాడు. ఓకే, వెరీ గుడ్, బాగుంది. ఇప్పుడు సాక్షిలో కథనం ఏం రాసిందో తెలుసా? సాక్షిలో కథనం, నాగార్జున యాదవ్ పైన అక్రమ కేసు. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి యనమల నాగార్జున యాదవ్ పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో అక్రమ కేసు నమోదైంది. గురువారం సినిమా చూసేందుకు తన కుటుంబ సభ్యులతోటి ఆయన థియేటర్కి వచ్చారంట. ఏమండి, అక్కడ మీరు మీరు ఆ వీడియోలు ఎక్కడైనా కానీ వాళ్ళ ఫ్యామిలీ ఎవరైనా కానొచ్చారా? ఎవడో ఒకడు డ్రింక్ చేసినటువంటి గన్నాయి గాడి ఎగురుతూ ఉన్నాడు, ఒక లేడీ కానీ ఒక చిన్న బాబు కానీ ఎవరు కనిపించలా. మరి ఎట్లా రాసింది సాక్షి కథనం? ఎందుకు రాసింది? చాలా విచిత్రంగా ఉంది. సినిమా చూసేందుకు సత్తెనపల్లి వచ్చారు, ఓకే, వెరీ గుడ్. సినిమా చూసే అనంతరం అల్పాహారం తీసుకునేందుకు పట్టణంలోనే తాలూకా సెంటర్లో అచ్చంపేట బస్ పాయింట్లోనే ఒక హోటల్కు వెళ్ళారు. రద్దీగా ఉండటంతో నాగార్జున తిరిగి వెళ్లేందుకు యత్నిస్తున్న క్రమంలో హోటల్లో అల్పాహారం అందించే నాగేశ్వరరావు దురుసుగా మాట్లాడాడు. ఏమన్నా అసలు ఏమన్నా మాట్లాడడానికి ఏమన్నా సంబంధం ఉందా? అరే సాక్షి, మీరు మీ పార్టీ కార్యకర్తలను కూడా ఎరుపుష్పాలను చేస్తున్నారు. హోటల్ రద్దీగా ఉంది, వాడికి అసలు ఖాళీ లేదు, సర్వీస్ చేసే ఖాళీ లేదు. వాడికే ఖాళీ లేకపోతే వాడితో గొడవపడే సందర్భం ఎక్కడ ఉంటుంది? అసలు ఏదన్నా చెప్తే వినేటట్టు ఉండాలి. జనాలు మరీ ఇంత పిచ్చి నా కొడుకుల్లాగా ట్రీట్ చేయకూడదు, ఇంత పిచ్చి నా కొడుకుల్లాగా ట్రీట్ చేయకూడదు. ఎందుకంటే ఆయన ఏమంటున్నాడు, హోటల్ అయితే ఫుల్ రష్గా ఉంది, రష్గా ఉంటే మనోడు ఇక టిఫిన్ రావడానికి లేట్ అయిపోద్ది అని చెప్పి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతాడు, వెళ్ళిపోతే ఎవరన్నా ఆపుతారా? అరే బాబు టిఫిన్ తినకుండా బిల్లు కట్టమని చెప్పాను, ఆపుతారా? అసలు ఏమన్నా అర్థం ఉందా? ఏమన్నా అసలు దానికి ఏమన్నా అర్థం ఉందా? అసలు ఏమైనా దానికి అసలు సంబంధించినటువంటి అంశమేనా మీరు చెప్పండి. వాడు ఇంత తప్పుడు కథనాన్ని సాక్షి రాసి దీన్ని నాగార్జున యాదవ్ మీరు అందరూ చూశారు ఆ వీడియోలో. ఊళ్ళకు ఊళ్ళొచ్చి మీద పడితే ఏం చేస్తారు, ఊళ్ళకు ఊళ్ళని వచ్చి తీసుకొచ్చి రేపు పొద్దున్న నీ హోటల్ మీద పడితే ఏం చేస్తావు, అంత బ్లాక్మెయిల్ రాజకీయం మాట్లాడినా అసలు దాన్ని తీసి పక్కన పెట్టేసి సాక్షి ఎంత అద్భుతంగా రాసింది. అందుకనే సాక్షి పత్రిక వైఎస్ఆర్సీపీ కరపత్రిక అనేది వరకు కాదు. సరే చూడండి, దీంతో వారి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఓకే, బాగుంది. తర్వాత చూడండి, దీంతో వారి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ క్రమంలో స్థానిక టీడీపీ నేతలు నాగార్జునపై ఫిర్యాదు చేయాలని ఒత్తిడి చేయడంతో తమ హోటల్లో పనిచేసే వారిపైన నాగార్జున యాదవ్ దాడి చేశాడంటూ హోటల్ యజమాని శేఖర్ ప్రేమ్ కుమార్ పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఓకే, వెరీ గుడ్, బాగుంది బాగుంది. మరి నాగార్జున యాదమ్మ ఫ్యామిలీతో అన్నారు కదా, ఫస్ట్ లాజిక్లో ఫ్యామిలీ అంటే ఎవరుంటారు? భార్య, భర్త, పిల్లలు, ఇది ఫ్యామిలీ అంటారు. లేకపోతే అమ్మ, నాన్న, అత్త, మామ, పిన్ని, బాబాయ్, వీళ్ళని ఫ్యామిలీ అంటారు. మీరు నేను ఒక ఇప్పుడు ఒక వీడియో ప్లే చేస్తాను. ఆ వీడియోలో బాబాయ్ ఎవరు, అత్త ఎవరు, పిన్ని ఎవరు చూడండి.
ఊరూరు వచ్చి పడితే ఏమైంది? అప్పూరు అప్పూరు వచ్చి పడితే ఏమైంది? ఊరూరు వచ్చి పడితే ఏమైంది? అప్పూరు అప్పూరు వచ్చి పడితే ఏమైంది? ఆయన కొట్టబోయారు సాయిబు గారు, ఆయన ఆయన కొట్టబోయారు సాయిబు గారు. ఆయన మళ్ళీ వచ్చి కొడతారు మా భయంతో పెడుతుంది, మళ్ళీ వచ్చి కొడతారు మా భయంతో పెడుతుంది.
నిస్సిగ్గుగా వార్తలు రాస్తూ కనీసం మనం తప్పు రాసాం, తప్పుడు కథనాలు అనేటువంటి ఇంగిత జ్ఞానం కూడా సాక్షి పేపర్కు లేకుండా అన్ని వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంటే సాక్షి ఇలాంటి కథనం రాసింది. నేను ఒకటే చెప్తున్నా, ఇందులో ఇంకొక ముఖ్యమైన కారణం రాశారు. తెలుగుదేశం పార్టీ కార్య నాయకుల ఒత్తిడి మేరకు యనమల నాగార్జున యాదవ్ మీద కేసు నమోదు చేశారని చెప్పారు. అసలు అది ఎంతవరకు వాస్తవం అండి? అక్కడ దెబ్బలు తగిలిన వాళ్ళు కనపడుతున్నారు, గాయాలు తగిలిన వాళ్ళు కనపడుతున్నాడు, బాధితుడు చెప్తున్నాడు వాళ్ళు టిఫిన్ కావాలని హడావుడి చేశారు సార్, కొంచెం టైం పట్టుద్ది అని ఆయన క్లియర్గా చెప్పాడు. చెప్పినప్పుడు అతను వినకుండా ఇంకొక వాగ్వాదం దిగుతున్నప్పుడు వేరే ముస్లిం అతను అక్కడికి వచ్చి, సార్ ఇలా గొడవ చేస్తే ఎలా సార్ ఇక్కడ అది ఇది అని చెప్పేసి మాట్లాడినప్పుడు అతను కూడా నువ్వు మూసుకొని పోరా పక్కకే అని చెప్పేసి అతన్ని మాట్లాడటం, వాళ్ళ మీద దాడి చేయటం, వాళ్ళ మీద గాయాలయ్యే విధంగా దాడి చేసి తర్వాత వాళ్ళ హోటల్ ప్రొపరేటర్ వస్తే శేఖర్ గారు అనేటువంటి వ్యక్తిని ఆయన్ని కూడా బ్లాక్మెయిల్ చేశారు. ఊరు ఊరు కదిలి వస్తుంది, వస్తే మా ఊరు మొత్తం వచ్చి మీ మీద పడితే ఏం చేస్తారని చెప్పేసి బ్లాక్మెయిల్ చేసి, ఇవాళ తీరా నేను అమాయకుణ్ణి, నాకు అసలు ఏం తెలియదు, నేను అసలు నేను నా ఫ్యామిలీతోటి వెళ్ళాను, అసలు ఫ్యామిలీ ఎక్కడ ఉందండి నాకు అర్థం కాదు. ఆ వీడియో మొత్తం వెతికినా వాళ్ళ ఫ్యామిలీ ఎవరు కనపడలేదు. ఓహో ఫ్యామిలీ అంటే బహుశా మనోడి మనోడికి మొగుడు ఉన్నాడు కదా, ఆడేమో ఫ్యామిలీ అంటే అంతే కదా, మరి మనం అట్లా ఎక్స్పెక్ట్ చేయాల్సిందే. ఆడి పక్కన ఏమన్నా ఒకటి లాగుతా ఉన్నాడు, ఆడేమో ఫ్యామిలీ అంటాడు, ఫ్యామిలీ మెంబర్ ఏమో.
కాబట్టి ఇలాంటి తప్పుడు కథనాలు కళ్ళ ముందు కనిపెట్టిన వాటినే కనికట్టుగా రాయటం సాక్షికి ఉన్నటువంటి ఒక స్పెషల్ ట్రీట్మెంట్. అంటే ఇది ఇప్పుడు ఏం చెప్తున్నారు, నాగార్జున యాదవ్ అమాయకుడు, నాగార్జున యాదవ్ ఎటువంటి దాడి చేయలేదు, నాగార్జున యాదవ్ ఎటువంటి బెదిరింపులకు దిగలేదు, కేవలం తెలుగుదేశం పార్టీ వాళ్ళు కుట్ర చేసి నాగార్జున యాదవ్ మీద తప్పుడు కేసులు పెట్టారు, అక్రమ కేసులు పెట్టారు. దీన్ని ఆయన చట్టపరంగా ఎదుర్కొంటాడంట. అందరూ చట్ట ప్రకారమే ఎదుర్కొంటారు. రేపు కోర్టులోకి వెళ్ళాక జడ్జి గారు ఆ వీడియో విజువల్స్ చూసినప్పుడు జడ్జి గారు ఏం చేయాలి, ఎంతవరకు వీడు చెప్తుంది నిజం, ఎంతవరకు వీళ్ళు చెప్తున్నది నిజం అనేది అక్కడ జడ్జి గారి నిర్ణయం మీదకి మనోడికి మనోని కస్టడీకి ఇవ్వాలా లేకపోతే ఏం చేయాలనేది వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. అదే అదందరికీ చిన్న కేసులు కాబట్టి, పెట్టి కేసులు కాబట్టి వీటి మీద పెద్దగా ఫోకస్ పెట్టకపోతే పెట్టండొచ్చు. కానీ ఇక్కడ కళ్ళ ముందు కనపడిన దాన్ని కనికట్టు చేసి ప్రజల్ని ఏమార్చాలని చెప్పి సాక్షి యాజమాన్యం చూసి చూసారు. అదైతే మాత్రం నా భూతో నా భవిష్యత్తు. ఇప్పుడే ఇలాంటి చెత్త రాజకీయాలకు తెరపైకి లేశారంటే గతంలో ఈ సాక్షిలు ఎన్ని తప్పుడు కథనాలు రాశారో, ఎన్ని అవాస్తవాలను ప్రచురించారో ఒకసారి మనం కూడా ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఆత్మవిమర్శ చేసుకోవటానికి ఎందుకు చెప్తున్నానంటే గత ఐదేళ్లలో సాక్షి అనేది వైసీపీకి అనుకూలంగా పనిచేసింది, తప్పుడు కథనాలను ప్రచురించింది, తప్పుడు వార్తల్ని ప్రచురించింది. ఆఖరికి సాక్షి మీద పరువు నష్ట దావా కేసు వేసినా కూడా లోకేష్ గారు యువగళంలో ఉన్నప్పుడు, ఆయన కోర్టు వాయిదాలు ఉన్నప్పుడు యువగళాన్ని ఆపి మరీ ఆయన విశాఖ కోర్టులో హాజరయ్యాడు. కానీ సాక్షి తరపున ఎవరు కూడా కోర్టులో హాజరవ్వలేదంటే ఒకసారి అర్థం చేసుకోవాలి, సాక్షి యాజమాన్యం అధికారం ఉంది కదా జగన్మోహన్ రెడ్డిని ఎంత బరితెగింపించారో నేను అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఈ యాదమ్మ గారిని నేను అడుగుతున్నా, ఒరే వాళ్ళకంటే సిగ్గులేదు, నిన్న వీడియో రాష్ట్ర వ్యాప్తంగా హల్చల్ అయిందిగా, అందరు చూశారుగా వీడియో. ఇప్పుడు నేను అమాయకుణ్ణి, నేను చాలా మంచోణ్ణి, కూటమి ప్రభుత్వం నా మీద కక్షపూరిత కేసు పెట్టింది అని మాట్లాడితే, ఇట్లాంటి మంగళవారం మాట్లాడితే ప్రజలు చేదరించుకోరా? ఇట్లాంటి మాటలు చేసినందుకే ప్రజలు మీకు పదకొండు సీట్లు ఇచ్చింది. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోండి రా. ఒరే నీ స్థాయి ఎంత, నీ వ్యవహారం ఎంత, నీ మీద మళ్ళీ తెలుగుదేశం పార్టీ నాయకులు ఫోకస్ పెట్టాలా? ఏముందిరా నీ మీద ఫోకస్ పెట్టడానికి? దారిని పోయే దా ఇంకెందుకులే, ఇంకా పదాలు పద్దాకులు వాడకూడదు కానీ. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్, అరే బాబు నువ్వే నీకు నువ్వేమన్నా పెద్ద స్థాయిలో ఊహించుకుంటున్నావేమో, నీకు అంత సీన్ లేదు, నువ్వు దేనికి పనికిరాని, పూజకి పనికిరాని పువ్వువి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే నీ గురించి నువ్వు అంత ఎక్కువగా హైప్గా ఎక్స్పెక్ట్ చేసి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోమాక. అది.